ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిన విధంగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఆ రోజు మాట ఇచ్చిండ్రు. మరి అన్న మాట ప్రకారము ఈరోజు ఫస్ట్ ఫేజ్ అంటే 1,00,000 రూపాయల వరకు ఉన్న రుణమాఫీ ఈరోజు చేయడం జరిగింది. మరి అట్లనే ఈ నెలాఖరు వరకు 1,50,000 దాకా ఉన్న రుణమాఫీ మాఫ్ చేస్తారు. మరి అట్లనే ఆగస్టు 15వ తారీఖు లోపల 2 లక్షల రుణమాఫీ మొత్తం కూడా ఎక్కడ కూడా ఏ ఒక్క రైతును కూడా వదలొద్దు అన్న ఉద్దేశంతో ఉన్నదానికన్నా కొంచెం ఎక్కువగానే బడ్జెట్ పెట్టి మొత్తం 31,000 కోట్ల బడ్జెట్ పెట్టి అందరు రైతులకి రుణమాఫీ చేయడం జరుగుతుంది. మరి అట్లనే ఇందాక మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు, కొంతమంది తప్పుగా చెప్తున్నారని. ఏంటంటే రేషన్ కార్డు లేకపోతే రాదని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటే ఇంకా అది ఎప్పుడు చేసేదే అనుకోండి వాళ్ళు. కానీ దానికి దీనికి ఏం సంబంధం లేదు. మన ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పిండ్రు, రుణమాఫీ చేయడానికి ఒకటే ఒక అర్హత ఏంటంటే మీకు భూమి ఉండాలి, దానికి పాస్బుక్ ఉండాలి, ఆ పాస్బుక్ మీరు బ్యాంక్లో పెట్టి మీరు డబ్బులు తెచ్చుకుంటే అప్పు తెచ్చుకుంటే చాలు, దానికి రుణమాఫీ అవుతుంది అని చెప్పిండ్రు. ఇందులో చాలా స్పష్టత తోటి ఉన్నది మా ప్రభుత్వము. మరి మొదట కూడా అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో కూడా రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. మరి గత పాలకులదేమో చెప్పే చరిత్ర, కాంగ్రెస్ ప్రభుత్వందేమో చేసే చరిత్ర. మరి ఇప్పుడు కూడా అదే విధంగా మాట తప్పం మడుమ తిప్పం అని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి రాహుల్ గాంధీ గారు అదే వరంగల్ సభలోనే వరంగల్లో వచ్చినప్పుడు రుణమాఫీ చేస్తాం, 2 లక్షల రుణమాఫీ అని చెప్పడం జరిగింది. దాన్ని ఆధారంగా తీసుకొని సోనియా గాంధీ గారు సెప్టెంబర్ 17, 2023లో తుక్కుగూడ సభలో దీనికి చెప్పడం జరిగింది. అన్న విధంగానే ఆ రోజు తెలంగాణ ఇస్తా అని చెప్పి ఆ తల్లి ఎట్లయితే తెలంగాణ ఇచ్చిందో, ఈరోజు ప్రభుత్వానికి ఎంతో భారమైనా కానీ మొత్తం 7 లక్షల కోట్ల అప్పు ఉన్నా కానీ ప్రస్తుతం ప్రభుత్వం మీద మనం మాటిచ్చినాం. ముఖ్యంగా రైతులు ఎక్కడ కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు, రైతులకు అప్పు ఉండొద్దు, ఎందుకంటే రైతే రాజు అనుకునే ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి అందరికీ రుణమాఫీ చేయడం జరుగుతుంది. మరి ఇదే కాదు, మిగతా అన్ని పథకాలు కూడా మీరు చూస్తున్నారు. ఒకదానెంబటి ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చేసి తీరుతుంది. మరి ఈరోజు మాకందరికీ కూడా ఒక పండగ వాతావరణం ఉంది ఇక్కడ. ఎందుకంటే మేమందరము, మేమైనా మా కార్యకర్తలైనా మా మంత్రులైనా ముఖ్యమంత్రి గారైనా ఒక్కటే మాట చెప్పినాం. మా ముఖ్యమంత్రి గారి మాట, ఆగస్టు 15వ తారీఖు లోపల రుణమాఫీ జరుగుతుంది అని. మొన్న ఎంపీ ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా మా కార్యకర్తలైనా మేమైనా ఎక్కడికి వెళ్ళినా అదే మాట చెప్పినాం. మరి ఈరోజు అందరూ గర్వంగా తలెత్తుకొని తిరగగలుగుతారు, ఎందుకంటే అదొక సాటిస్ఫాక్షన్ అందరికీ కూడా. మేము చెప్పినాము అన్న విధంగా రుణమాఫీ అవుతుంది అని ఊళ్ళల్లో అందరికీ ఎంతో గౌరవంగా ఉంటుంది. మరి రైతుకి ఎంత సంతోషంగా ఉంటుంది అన్నది అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రైతు ఆనందానికి ఒక హద్దు అనేది లేదు ఈరోజు. మరి ఇదే విధంగా రాబోయే సంవత్సరాలలో కూడా కాంగ్రెస్ పరిపాలన రైతులకు అనుకూలంగా ఉంటుంది, రైతు రాజన్న విధంగా ముందుకెళ్తూ ఉంటాం. మరి ఇంకా చాలా ఉన్నాయి. మరి అందరికీ ఇదొక ఎగ్జాంపుల్. గత ప్రభుత్వం అప్పుడు ధనిక రాష్ట్రంగా ఉన్నప్పుడు వాళ్ళకి అప్పజెప్పినప్పుడే వాళ్ళు పూర్తి స్థాయిలో రుణమాఫీ అనేది చేయలేకపోయిండ్రు. కానీ ఈ ప్రభుత్వం అప్పున్నా కానీ చేస్తుందంటే ఇంతకి మించిన నిదర్శనం ఇంకొకటి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిందంటే తప్పదు అనడానికి. మరి ఇక్కడున్న రైతులందరికీ అందరి తరపున నేను ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మరి అందరికీ మంత్రివర్గానికి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నా Palakirthy రైతులందరి తరపున కూడా. మరి ఇది నిజంగా కూడా ఒక పండగనే. ఇప్పుడు మేమందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. వచ్చే 2-3 రోజులు కూడా రైతులు ఏ ఊర్లో రైతులు ఆ ఊర్లో వాళ్ళ ఆనందానికి పట్టాలంటూ లేవు. మరి ఇక్కడ నాకు మాట్లాడడానికి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పెద్దక్క మాట్లాడాలి, పెద్దక్క మాట్లాడాలి.